నమస్తే, నేను మీ ఏడుకొండలు. Endaro mahanubhavulu YouTube channel స్వాగతం, సుస్వాగతం. మరి తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల జాతర కొనసాగుతున్న వేళ ఒకవైపు కొన్ని నియోజకవర్గాల్లో ఈరోజు 11 తారీఖు ఎలక్షన్ కూడా ముగిసిపోయింది. మరి ఇప్పుడు మాది వచ్చేసి రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రధన గ్రామ పంచాయతీ. నా పేరు ఏడుకొండలు. మీకు గతంలో చెప్పిన విధంగానే లోకల్ వార్తలు చదవడానికి మీ ముందుకు రావడం జరిగింది. మరి ఎలాంటి పక్షపాతం లేకుండా యూట్యూబ్లో మరి ముందుకు వెళ్ళాలని నేను నిర్ణయించుకోవడం జరిగింది. మరి గత నేను నామినేషన్ వేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మరి ఎలక్షన్ పైన ఎలాంటి సమాచారం సేకరించలేకపోయాను. మరి ఆధ్యాత్మిక కార్యక్రమాల దృష్ట్యా నేను ఎక్కువ మొదటి పాత్ర ఆధ్యాత్మిక కార్యక్రమాలకే ఇస్తాను. రెండో పాత్ర నాకు సమయం ఉంటేనే మరి ఇతరత్ర కార్యక్రమాలకు వినియోగించుకోవాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు చంద్రధన గ్రామ పంచాయతీలో వివిధ పార్టీలు బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థుల ప్రచారాలు జోరుగా అందుకున్నాయి. ఇక రెండే రోజులు మిగిలి ఉంది. కావున మరి ఎవరెవరు ఏ స్థానంలో ఎట్లా దూసుకుపోతున్నారు, ఎవరి ప్రచారం ఏ విధంగా జరుగుతుంది, ఎవరు ముందంజలు ఉన్నారు, త్రిముఖ పోరులో చంద్రధన గ్రామ సర్పంచ్ పదవి ఎవరిని వరించబోతుందో తెలియని సందిగ్ధమైన పరిస్థితిలో మరి చంద్రధన గ్రామ ఓటర్లు అయితే ఉన్నారు. మరి తలకొండపల్లి మండలానికి కూతవేటు దూరంలోనే చంద్రధన గ్రామం ఉంది. 5 కిలోమీటర్ల దూరంలో 4 రోడ్ల చివరస్తా. మరి అందరూ కూడా వారి వారి ప్రయత్నాలను ముమ్మరంగా చేస్తూ ముందు కొనసాగుతూ ఉన్నారు. మరి చంద్రధన గ్రామంలో ఏ పార్టీ అభ్యర్థి మరి విస్తృతంగా ప్రచారం కొనసాగిస్తున్నారు, ప్రజలు ఎటువైపు మొగ్గు చూపే ప్రయత్నం చేస్తున్నారు కూడా విశ్లేషించినట్టయితే విశ్వసనీయ సమాచారం మనము కొన్ని విషయాలు మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. మరి అందరు మీకు తెలిసిందే, అందరూ కూడా అన్ని కులాలలో అన్ని వయసుల వారు కూడా నాకు చాలామంది మరి విశ్వసనీయ కొంత సమాచారం సేకరించినప్పుడు మరి చాలామంది కూడా మరి ఎలాంటి పక్షపాతం లేకుండా అటు బీఆర్ఎస్ కాకుండా ఇటు బీజేపీ కాకుండా ఒకరికి అనుకూలంగా చెప్తే ఒకరికి కోపం వస్తుంది. కానీ ఉన్నది ఉన్నట్టుగా మరి చెప్పే ప్రయత్నం నేను మీకు చేస్తాను. మరి చంద్రధన గ్రూపు, మా గ్రామం చంద్రధన గ్రూప్, చంద్రధన గ్రూప్లో కూడా చాలామంది నేను వీడియోలు చూస్తూనే ఉన్నాను, అందరి గమనిస్తూనే ఉన్నాను. మరి అక్కడ మనకేం కనిపిస్తుందంటే చాలామంది ఆల్ పార్టీల కార్యకర్తలు మంచివాడిని గెలిపించండి, మంచివాడిని గెలిపించండి, బుద్ధున్నోని గెలిపించండి, గ్రామ అభివృద్ధికి కష్టపడని గెలిపించండి అని రకరకాల వీడియోలు అయితే పెడుతూ ఉన్నారు. చిన్న గ్రూప్లో కూడా చాలామంది పేర్లు ఎందుకని పెడుతూ ఉన్నారు. ఓకే, మంచి పేరు మంచిదే. ఆల్ పార్టీల వాడు బీజేపీ వాళ్ళు పెడుతున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు పెడుతున్నారు, కాంగ్రెస్ అందరు పెడుతున్నారు. మంచి వాడిని గెలిపించండి, ఊరికి కష్టపడి పనిచేసేవాడిని గెలిపించండి అని చెప్పడం జరుగుతుంది. మరి ఇప్పుడు వీళ్ళ ప్రాసెసింగ్నే అనేక వీడియోల ఆధారంగా, అనేక సోషల్ మీడియాలో వస్తున్న వీడియోల ఆధారంగా, చంద్ర గ్రూప్లో వస్తున్న వీడియోల ఆధారంగా మనం చక్కటి విశ్లేషణ చేసే ప్రయత్నాన్ని చేద్దాం.
మరి చాలామంది ఏమంటున్నారంటే ఊరికి కష్టపడి పనిచేసేవాడు ఏ పార్టీ అయినా వాడు, ఏ పార్టీ వాడైనా సరే మంచి అభ్యర్థిని గెలిపించండి అని చిన్న రూపంలో ఆల్ పార్టీల కార్యకర్తలు పెడుతూ ఉన్నారు. నిజం చెప్తే అందరికీ కోపం వస్తుంది. సరే, వీళ్ళు చెప్పిన విధంగా మంచి అభ్యర్థిని గెలుచుకోవాలంటే కష్టపడి గ్రామాభివృద్ధికి పనిచేసే వాళ్ళు కావాలంటే మరి ఇప్పుడు ఎవరు ఉన్నారు మూడు పార్టీలలో అంటే, మరి నేను చేసిన సర్వే ప్రకారం చూసుకుంటే బీఆర్ఎస్ అభ్యర్థి సొల్లు రంగమ్మ గారు మరి చాలామంది విశ్వసనీయంగా చూసినట్టయితే వారి వైపు కూడా మొగ్గు చూపించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వారి ప్రచారం ఏ విధంగా ఉందంటే మరి కాంగ్రెస్ వైఫల్యాలను విస్తృతంగా ప్రచారాన్ని చేస్తూ మరి ముసలి వాళ్ళను మరి యువకులను మరి సొల్లు రంగమ్మ గారి కొడుకు మరి సొల్లు సుధాకర్ గారు మరి ఆకట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే నేను అడిగానమ్మ సొల్లు రంగమ్మ గారికే మీరు ఎందుకు ఓటు వేయాలనుకుంటున్నారు, బ్యాట్ గుర్తుకి మీరు ఎందుకు ఓటు వేయాలనుకుంటున్నారంటే వారు చెప్పే ప్రాసెసింగ్ కూడా ఎలా ఉందంటే ఊరికి కష్టపడి పనిచేసే వాళ్ళు మాకు ముఖ్యము అని చెప్పడం జరుగుతుంది. మరి సొల్లు రంగమ్మ గారి అభ్యర్థి వారి తనయుడు గతంలో చూసుకున్నట్టయితే చాలామందికి రకరకాల సమయాన్ని కేటాయించి ఎలాంటి డబ్బు ఆశించకుండా మరి డబ్బు ఆశించకుండా కష్టపడి తన సొంత డబ్బులతో చాలామందికి, నేను చాలామందిని అడిగిన సమాచారం మీ ముందుంచుతున్నాను. ఎందుకంటే నిజాన్ని పక్షపాతం లేకుండా చెప్పమని చాలామంది యువకులు అంటున్నారు. సో మీడియా పరంగా కూడా మరి నేను ఈ విషయాన్ని మీకు అందించే ప్రయత్నాన్ని చేస్తూ ఉన్నాను. సొల్లు రంగమ్మ అభ్యర్థి మరి ముందంజలో విస్తృతంగా కొనసాగుతూ ఉన్నారు. మరి ఒకవైపు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ కూడా విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి నేను సొల్లు రంగమ్మ గారి వైపు మొగ్గు చూపడానికి కారణాలు కూడా విశ్లేషించాను. విశ్లేషించినప్పుడు అందరూ నన్ను ఏమంటున్నారంటే, అన్నా నిజాయితీగా చెప్పండి, ఈ గ్రామాన్ని కష్టపడి పనిచేసే వాళ్ళు ఎవరు అని అడగడం జరిగింది. మరి నేను ముందే చెప్తున్నా, నాకు ఇలాంటి పక్షపాతం ఎవరిపైన లేదు. మరి అక్కడ గతంలో చూసుకున్నట్టయితే చాలామంది యువకులు నాకు, నేను కొంతమందిని మరి ఫోన్ ద్వారా చరవాణి ద్వారా సంభాషిస్తే, అన్న సుధాకర్ గారు గతంలో మాకు పింఛన్లు అయితేనేమి, ఇక రేషన్ కార్డులు అయితేనేమి, ఇక సిలిండర్ల విషయంలోనేమి చాలా కష్టపడి మరి అనేక సర్వీస్ అందించారు కనుక మేము అటువైపే మొగ్గు చూపుతున్నామని కొంతమంది అంటున్నారు. మరి <clears throat> ఇక కాంగ్రెస్ కూడా విస్తృతంగా ప్రయత్నం చేస్తూ ఉంది. మరి సొల్లు సుధాకర్ గారు చాలా గతంలో సేవలు అందించారనేది చాలామంది చెప్తున్న మరి సమాచారం. మరి ఇప్పుడు చూద్దాం మరి సర్పంచ్ పదవి ఎవరిని వరిస్తుందో. మరి ఆ సర్పంచ్ పీఠం పైన మైసగల్ల ఉషాశ్రీ, మరి బాజాల పావని, సొల్లు రంగమ్మ ఎవరు అధిష్టానం మరి కూర్చుంటారు. మరి 3 రోజుల్లో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అప్పటి వరకు వేచి చూద్దాం. మరి ఇప్పటి వరకు అయితే బీఆర్ఎస్ అభ్యర్థి సొల్లు రంగమ్మ గారు వారి కొడుకు వారు చేసిన విశిష్ట సేవలను చాలా మంది కూడా గుర్తిస్తూ ఉన్నారు. ఇది మనం బీఆర్ఎస్ అభ్యర్థి సొల్లు రంగమ్మ సుధాకర్ గారి గురించి చెప్పే ప్రయత్నం అయితే చేశాను. మరి మరొక అభ్యర్థి గురించి చెప్పే ప్రయత్నం చేద్దాం. ఇక ఇప్పుడైతే మరి అన్ని వీడియోల సోషల్ మీడియాలో ఆధారంగా చూసుకున్నట్టయితే సుధాకర్ గారు గత కొద్ది సంవత్సరాలుగా గ్రామానికి సేవలు అందిస్తున్నారని నేను చెప్పట్లేదు. మరి ఇది ఓటాలను కలిసినట్టు నేను ఒక 50 మంది దాకా ఫోన్లు చేశాను ముసలోళ్లకు అండ్ యువకులకు. చేసినప్పుడు ఈ సమాచారం మరి రావడం జరిగింది. చూద్దాం సర్పంచ్ పదవి ఎవరిని వరిస్తుందో. నేను చెప్పినట్టు జరగదు, మీరు చెప్పినట్టు జరగదు. ఆ భగవంతుడు ఎవరిపైన మరి అది రాసి పెట్టుందో అక్కడే జరుగుతుంది. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.